హలో, సారీ, ఫాదర్ ఇది అయింది.
నమస్తే సార్.
గ్రేట్ మ్యాన్, బాగా కాంట్రిబ్యూట్ చేశాడు.
Thank you sir.
ఎట్లమ్మా, ఏం బాగాలేదు ఈ మధ్య ఆరోగ్యం?
ఆహా, బాగానే ఉంది సార్. అది హార్ట్ స్ట్రోక్ అన్నారు.
అంటే ఆల్ ఆఫ్ సడన్ వచ్చిందా?
అవును సార్.
అవును సార్.
ఎప్పుడు ముందు చెక్ చేయించాడు?
అంటే అసలు ఎప్పుడు రాలేదు సార్ హార్ట్ స్ట్రోక్ ఎప్పుడు మెయిన్గా.
కానీ మెడికల్ చెకప్ ఏమైనా చేశాడా?
ఆహా, అట్లాంటి ఏం లేదు సార్ అసలు మామూలుగా ఆయనకి.
ఎంత వయసు ఎంత ఇప్పుడు?
46 ఉంటుంది సార్, 47.
ఎంగేజ్.
Yes sir.
ఎప్పుడు చెకప్ చేసుకున్నట్టు ఏమి లేవు.
ఏం లేవు సార్ అసలు ఆయనకి.
ఆల్ ఆఫ్ సడన్ ఇది అయిందా?
అవును సార్.
అరే, నువ్వేం చేస్తావమ్మా?
నేను agriculture student sir, BS agriculture, job trials చేస్తున్నాను.
ఓకే, బిఎస్ అగ్రికల్చర్ చేస్తున్నావు, చేసావు.
అయిపోయింది సార్.
ఒకసారి ఇది ఎంత అయినా ఒకసారి రమ్మని మాట్లాడి ఎట్లా ఇది చేయాలో చేస్తా చెప్తాను,
Okay sir, thank you sir.
నేను గైడ్ చేస్తాను.
సార్, వాళ్ళ brother sir, doctor sir, Vijayawada.
ఇవ్వండి.
Sir good evening sir.
నమస్కారం బ్రదర్. మీరు ఎక్కడ పని చేస్తారు?
నేను మొన్నటిదాకా విజయవాడలోనే ఉన్నాను సార్. పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజీలో పనిచేశాను. తర్వాత ఇప్పుడు ఒక 4 మంత్స్ అవుతుంది రిజైన్ చేశాను సార్. ఇప్పుడు ఫ్రీలాన్సింగ్ చేస్తున్నాను. అన్నయ్యకి యూజువల్‌గా పెద్ద ప్రాబ్లమ్ అయితే మేజర్ ప్రాబ్లమ్ అయితే ఏం లేదు సార్. నేనే బీపీ ఇష్యూ వల్ల చూస్తుండేవాడిని గుంటూరు వచ్చినప్పుడు అమ్మోళ్ళ దగ్గరికి. కాకపోతే ఈ అనుకోకుండా మరి ఈ ఇన్సిడెంట్ ఎలా అయిందో తెలియదు సార్. మోస్ట్‌లీ హార్ట్ ఫెయిల్యూర్ అనిపిస్తుంది. ఎందుకంటే సడెన్‌గా అయిపోయింది సార్. ఏం తెలీదు అసలకి. అనుకోకుండా వదిన గారు కూడా వాళ్ళ మదర్ ఇంటికెళ్లారు. పక్కన చిన్న ఒక ఆమ ఓల్డ్ ఆమ మన ఇంట్లో ఉంటారు. ఆమె టిఫిన్ ఇవ్వటానికి లేచి చూసే వరకు పడి ఉన్నాడంట. చూస్తే ఏం లేదు సార్.
అదే అంటే అంతకుముందు ఎప్పుడు చెక్ చేయించలేదా మీరు? మెడికల్ చెకప్ ఈ వయసులో, చిన్న వయసు అని చేయలేదు.
మెడికల్ చెకప్ చేయించాను సార్. చేయించాను కానీ మిగతా టెస్ట్‌లన్నీ బానే ఉన్నాయి సార్. ఈ మధ్య కొంచెం బీపీ కొంచెం పెరుగుతుంది. ఆల్రెడీ మెడికేషన్స్ కూడా వాడుతున్నారు. కాకపోతే మరి ఇది ఎందుకయిందో తెలియదు సార్. మ్యాసివ్ హార్ట్ అటాక్ అయి ఉంటది. ఆన్ స్పాటే చనిపోయారన్నట్టు చూసినోళ్ళు చెప్తున్నారు. అంటే బోర్లా పడ్డాడు ఇంగంతే. ఇంక లేవను కూడా లేవలేకపోయాడు. సో, మ్యాసివ్ హార్ట్ అటాక్ అయి ఉంటది సార్.
ఓకే, ఒకసారి మన చేతల్లో ఉండవు, దురదృష్టం.
అవును సార్. అవును సార్. కాకపోతే పిల్లలు ఇద్దరు సెటిల్ కాలేదు సార్. అదొక్కటే.
ఎవరు పాప కూడా ఉందా?
పాప, బాబు సార్. పాప ఇంజినీరింగ్ థర్డ్ ఇయరు. బాబు అగ్రికల్చర్ బీఎస్సీ అయిపోయింది. చూస్తున్నారు సార్.
నువ్వు ఇద్దరిని సెట్ చేద్దాం, నేను వర్కౌట్ చేస్తాను.
సరే.
నేను ఒకసారి నేను మాట్లాడి ఎట్లా చేయాలో సార్ట్అవుట్ చేద్దాం, Checkout చేద్దాం.
Thank you sir. సరే. Thank you sir. Thank you sir.
Sir నమస్కారం సార్, నేను బ్రహ్మారెడ్డిని sir.
Thank you Brahma Reddy.
Sir, thank you sir.
ఇంకేం చెప్పండి, వర్కౌట్ చేద్దామా?
Sir sir
వాళ్ళు ఒకసారి ఇదైనాక ఒకసారి తీసుకొస్తే ఆ పాపను చదివించి ఇతను ఎట్ సెటిల్ చేయాలి మనం work out చేద్దాం.
sir sir అదే శేషగిరిరావు గారిని మీ దగ్గరకు ఒకసారి తీసుకొని వచ్చున్నాను సార్ నేను ఎలక్షన్ అయినాక తర్వాత.
అవును, జ్ఞాపకం ఉందా?
సార్, సార్ తీసుకొస్తాను సార్ ఈ కార్యక్రమం.
జ్ఞాపకం ఉంది. బాగా పనిచేశాడు. అప్పుడు మనం అంతా ఒక స్ఫూర్తిదాయకంగా చాలా ఫైట్ చేశాడు.
సార్, కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత నేను తీసుకొని వస్తాను సార్.
ఒకసారి తీసుకోనండి, నేను మాట్లాడతాను.
Sir sir thank you sir, నమస్కారం.
ఓకే, నమస్కారం.